వరంగల్ జిల్లా వర్ధన్నపేట మున్సిపాలిటీ పరిధిలోని వెంకటేశ్వరపల్లి తాండా వాసులు ఆందోళన దిగారు. బురదమయంగా మారిన రోడ్లతో నరకయాతన అనుభవిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. దీనావస్థలో ఉన్న తాండా రోడ్లను బాగు చేయాలని డిమాండ్ చేస్తూ వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. దీంతో సుమారు గంటన్నర ట్రాఫిక్ నిలిచిపోయింది. తాండాలోని రోడ్ల దుస్థితిపై ఎన్నిసార్లు ప్రజాప్రతినిధులకు అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు హాజరై తిరిగి వెళుతున్న ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు కాన్వాయ్ని అడ్డుకునేందుకు యత్నించిన ఆందోళనకారులను పోలీసులు నిలువరించడంతో కొంత వాగ్వాదం చోటు చేసుకుంది.
పట్టించుకొని ఎమ్మెల్యే
బాబాయ్ మందు బాబాయ్.
బాబాయ్ అవుతుందన్న పోరగాళ్ళకు మస్తు ఇబ్బంది అవుతుంది. మాకు బడి పోవాలన్నా కూడా పోరగాళ్ళకు తండ తీసుకోపోవాలి, తండ నుంచి తీసుకురావాలి. మాకు రోడ్ లేదు. రాత్రి పగలు పోవాలన్నా కూడా మస్తు ఇబ్బంది అవుతుంది. మాకు ఒక ఆటో రాదు, ఒక బండ్లు రావు. నీళ్ళ వాగు నడితే మాకు నీళ్ళ నుంచి బయటికి రాదు. తండకు రావాలంటే ఇబ్బంది అవుతుంది. చుట్టూ తిరుగుడు వస్తుంది. మా రోడ్కి ఎవరు పట్టించుకుంటలేరు, ఏం చెప్తలేరు సార్. మస్తు ఇబ్బంది అవుతుంది మాకు. రోడ్ గురించే మస్తు ఇబ్బంది ఉన్నది మాకు. తండకు ఎవరైనా వచ్చేటోళ్ళు లేరు, పోయేటోళ్ళు లేరు. వీళ్ళు తండ ఉన్న ఎలక్షన్ టైంలో వస్తారు, పోతారు. ఓట్లు అయినాక మళ్ళీ మా తండ ముఖమే చూడరు ఎవ్వరు. వాళ్ళు అసలు ఎవరు కూడా మాకు పట్టించి చేస్తలేరు, ఏం చేస్తలేరు. మా తండకు అసలు తండ ఉన్నదా లేదా అని కూడా చూస్తలేరు. మున్సిపాలిటీ చేసిర్రు. ఇక వాళ్ళ టైం అప్పుడు పైసలు కొత్తారు, పైసలు ఆడుకుంటారు, పోతారు. ఒక రోడ్ లేదు, పాడు లేదు. మాకు చూసేటోళ్ళు లేరు, రావచ్చేటోళ్ళు లేరు. కానీ మా రోడ్ వేసేటట్టు చూడుర్రి.